హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేనైతే మీకు ఒక Review ఇవ్వబోతున్నా. అదేంటంటే మన ఫ్రిడ్జ్ గురించి. ఫ్రిడ్జ్ అయితే డోర్ డెలివరీ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కంపెనీ నేమ్ వచ్చేసి గోద్రేజ్ ఎడ్జ్ నియో. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 4 స్టార్ రేటింగు, చాలా తక్కువ ధరలో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దీంట్లో ఏంటంటే ఇది 2024 ఇయర్ది. ఓకేనా ఫ్రెండ్స్, మ్యాపుల్ వైన్ కలర్ ఇది. అలాగే వచ్చేసి ఇది 180 లీటర్స్ డైరెక్ట్ కూల్. ఓకేనా friends, single door 4 star refrigerator ఇది. ఓకేనా ఫ్రెండ్స్, లార్జ్ వెజిటేబుల్ ట్రే. ఇది ఎంత వచ్చేసి మనకు ఆన్లైన్ ఎంత వచ్చేసిందంటే 14,990 రూపాయలు వచ్చేసింది ఇది. అలాగే ఇది మనకి ఈఎంఐ కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈఎంఐలో కూడా తీసుకోవచ్చు దీన్ని. దీంట్లో ఏంటంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లోని బెనిఫిట్స్ ఏంటంటే మనకు ఇది 4 స్టార్ రేటింగ్, ఇది 4 స్టార్ రేటింగ్ ఫ్రెండ్స్ ఇది. ఓకేనా, దీంట్లో మనకు ఏమేమి అవైలబుల్గా ఉన్నాయంటే దీంట్లోన మనకు వచ్చేసి ఐస్ మేకింగ్ కంపాక్టర్ ఉంటుంది దీంట్లోన. అలాగే ఈజీ స్లైడ్ అవుతుంది, లైట్ బల్బ్ ఉంటుంది. దీన్ని డోర్ తెరిచి పెట్టగానే మనకు డోరు ఇటు తెరిచినప్పుడు పెట్టినప్పుడు మనకైతే బల్బ్ పడుతుంది. అలాగే టచ్ గ్లాస్ సెల్స్ ఉంటుంది, లైట్ స్విచ్ ఉంటుంది, వెజిటేబుల్ ట్రే ఉంటుంది, కవర్ ఉంటుంది, వెజిటేబుల్ ట్రే ఉంటుంది. అలాగే బాటిల్స్ పెట్టుకోవడానికి కూడా దీంట్లో అవైలబుల్గా ఉంది. అలాగే డోర్ లాక్ ఉంటుంది, డోర్ గ్యాస్కెట్ కూడా ఉంటుంది, థర్మోస్టాట్ టెంపరేచర్ కంట్రోల్ కూడా ఉంటుంది దీంట్లోన. అలాగే దీంట్లో ఏంటంటే మనకు కొన్నింటికైతే మనకు రిఫ్రిజిరేటర్ అవసరము. అయితే దీనికైతే టెంపరేచర్ అవసరం లేదు, కొన్నిటి డైరెక్ట్గా ఉంటుంది. అంటే కూల్ టెంపరేచర్ ఉంటుంది, దీనికి అటాచ్ అయి ఉంటుంది. మనం సపరేట్గా టెంపరేచర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మేము ఫ్లిప్కార్ట్లో కొన్నాం ఫ్రెండ్స్. ఓకేనా, మీకు ఇంకా మొత్తం చూపిస్తా దీంట్లో ఏమేమి ఉన్నాయనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో కూలింగ్ టెక్నాలజీ. ఇది వచ్చేసి మనం ఇది పెట్టుకోవచ్చు, కూల్ టెక్నాలజీ డోర్ ఇది. మనం ఇంకా ఓపెన్ కూడా చేయలేదు దీన్ని. ఇదిగో ఇది వచ్చేసి మనకు ఎప్పుడు వింటర్లో ఎలా ఉండాలి, అలాగే సమ్మర్లో ఎలా ఉండాలి అనే దాని గురించి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, డిఫ్రిజిరేటర్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కూల్ ప్యాడ్స్ చూడండి ఫ్రెండ్స్. మనకు కూల్ ఐస్ క్యూబ్స్ కావాలంటే దీంట్లో పెట్టుకొని దీంట్లో పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మనకు ఈడ అలాగే ఇక్కడ మనకు ట్రే ఉంది, ట్రే కూడా ఉంది. దీంట్లో ఏవైనా వస్తువులు పెట్టుకోవచ్చు. అలాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది నార్మల్గా మనం ఇక్కడ కూరగాయలు, వెజిటేబుల్స్ ఏంటివన్నా ఐటమ్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. అలాగే మనకు ఇక్కడ ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక ట్రే కూడా ఉంది. ఇక్కడ మనకి కింద ఒక ట్రే ఉంది, ఈ ట్రే పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు ఎగ్స్ పెట్టుకోవడానికి అట్లాంటివి పెట్టుకోవడానికి కూడా మనకు ఆప్షన్ ఉంది. దీంట్లో ఎగ్స్ ఇట్లాంటివి పెట్టుకోవచ్చు. ఇలాగే మనం ఇక్కడ బాటిల్స్ లేకుంటే ఎనీ టైం ఏంటివైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 4 స్టార్ రేటింగ్. ఇది కూలింగ్ కంట్రోల్ కూడా ఇక్కడ మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గోద్రేజ్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మనకు దీనికి గోద్రేజ్ 4 రేట్ ఇది, 4 స్టార్ రేటింగ్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మనకు చాలా బాగుంటుంది. నేనైతే తీసుకుని కొంతకాలం అయింది, చాలా బాగా వర్క్ చేస్తుంది. అలాగే దీనికి కీ కూడా వస్తుంది, కీ కూడా ఉంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో ఎవరైనా పిల్లలు మనకు దీన్ని పగలగొట్టుకోవడానికి లేకుండా దీన్ని వేసుకొని మనమైతే కీ కూడా వేసుకోవచ్చు, తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈజీగా వాడడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంది ఇది. సో ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే తక్కువ ధరలో వస్తుంది, 4 స్టార్ రేటింగ్ 15,000లో వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈఎంఐ కూడా అవైలబుల్ ఉంది. నాకైతే నచ్చింది, ఇది నా జెన్యున్ Review. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని విషయాలు మీకు చెప్పడానికి వస్తుంటాను. ఓకేనా friends, DBS TV Telugu YouTube channel subscribe చేసుకోండి, షేర్ చేసుకోండి. Thank you.